శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం సుందరకాండ పారాయణం చేసుకుందాం. ముందు సుందరకాండ కాండ గురించి తెలుసుకుందాం. సుందరకాండ మనకు తెలిసినదే. రాముల వారు వనవాసానికి వెళ్ళడం, వనవాసంలో సీనా సీతమ్మవారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళడం, మన హనుమంతుల వారు మందరగిరి పర్వతం మీద నుంచి వెళ్ళి సీతమ్మవారిని లంకలో అంతా వెతకడం, ఆ తర్వాత మళ్ళీ రాముల వారికి సీతమ్మవారిని లంకలో చూసి రాముల వారికి తెలియజేయడం, ఇదంతా కూడా సుందరకాండలో ఉండేటటువంటి అంశం. అయితే మరి వాల్మీకి రామాయణం ఏడు కాండలు ఉన్నప్పటికీ కూడా సుందరకాండనే ఎందుకు గొప్పనైనటువంటిది? అన్ని కాండల్ని అంతగా చే పారాయణం చేస్తారే తప్ప సుందరకాండని ముఖ్యంగా ఆరోగ్యపరంగా కానీ ఏదైనా కష్టం వచ్చినా కానీ అలాగ పారాయణం చేస్తే వెంటనే కష్టాలు తొలగిపోతాయి, అనారోగ్యం ఉంటే ఆరోగ్యం అవుతుంది అని చెప్తారు. మరి సుందరకాండని ఎందుకు పారాయణం చేయాలి అంటే, సుందరమైనటువంటి సుందరకాండ, సుందరమైన సీత ఉన్నటువంటి సుందరకాండని మనం నిత్య పారాయణం కింద కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఏడు రోజులు చేయొచ్చు, లేకుంటే పదహారు రోజులు కూడా చేసుకోవచ్చు. సుందరకాండలో రాముల వారి చరిత్ర మాటి మాటికి మాటి మాటికి పునశ్చరణ అవుతూ ఉంటుంది. మొట్టమొదటిగా మందరగిరి పర్వతం మించి వెళ్తాడు హనుమంతుడు. వెళ్ళినప్పుడు మధ్యలో మైనాకుడు అడ్డొస్తాడు. వస్తే చెప్తాడు, నేను ఫలానా దశరథ కుమారుడు అయినటువంటి రాముని కార్యార్థమై వెళ్తున్నాను, నాకు అడ్డంకు కలిగించకు, వచ్చాక నీ సానువుల మీద సేద తీర్తాను అంటాడు. అప్పుడు రామాయణం కొంత చెప్తాడు. అక్కడి నుంచి ఇంకొంత ముందరికి వెళ్తాడు. వెంటనే సురస కనిపిస్తుంది. సురత సురసతో కూడా రాముల వారి చరిత్ర అంతా చెప్తాడు. నేను రామకార్యార్థం వెళ్తున్నాను, వచ్చి వచ్చాక నీ నోట్లో దూరుతానంటాడు. వినదు సురస, ఒక మొట్టికాయ వేసేసి వెళ్ళిపోతాడు. వెంటనే ఇంకా కొంత దూరం వెళ్తాడు. సింహిక అనే రాక్షసి అడ్డు వస్తుంది. ఆమెకు కూడా రామవృత్తాంతం చెప్తాడు. అక్కడి నుంచి మళ్ళీ లంకకు వెళ్తాడు. లంకలో వెంటనే అక్కడ లంబమా ఒక శిఖరం మీద కూర్చుని ఉంటాడు. అప్పుడు లంకలోకి ప్రవేశించేటప్పుడు లంకిని అడ్డుగా వస్తుంది. ఆమెకు కూడా కొంత వివరంగా చెప్తాడు తను వచ్చిన కార్యం గురించి. ముందుగా చెప్పడు, తర్వాత చెప్తాడు. ఆమె చెప్తుంది, నువ్వు వచ్చిన కార్యం సఫలమవుతుంది, తప్పకుండా నీ కార్యం నెరవేరుతుందని. అలాగే లోపల అంతా వెతుకుతాడు. రాముల వారికి మాటి మాటికి నమస్కరించుకుంటాడు, వైదేహికి నమస్కరించుకుంటాడు. అక్కడి నుంచి అశోకవనానికి వచ్చి శింశుపా వృక్షం మీద కూర్చుంటాడు. అప్పుడే ఆ తల్లిని రావణాసురుడు కష్టపెట్టడం వల్ల వెంటనే తను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది వైదేహి. అప్పుడు వెంటనే రామకథనంతా చదువుతాడు. రామకథ వెంటనే ఆగిపోతుంది. ఎవరా రామకథ విన్నది చదివేది అని చెప్పేసి అనుకొని తలెత్తి పైకి చూస్తుంది సీతమ్మవారు. శింశుపా వృక్షాల మధ్యలో బాల భానునిలాగా ఉంటాడు హనుమంతుడు. అక్కడి నుంచి దిగి కిందికి వచ్చేసి ఎవరు నువ్వు అన్నప్పుడు చెప్తాడు, నేను రామదూతగా వచ్చానని. అప్పుడు కాస్త అనుమానపడుతుంది అమ్మవారు. అప్పుడు మళ్ళొక్కసారి ఒకవేళ నువ్వు రామదూతవే అయితే రాముని గురించి మరొకసారి చెప్పు అని అడుగుతుంది. అప్పుడు వెంటనే రాముని కథంతా చెప్తాడు ఆయన హనుమంతుల వారు. దశరథుని దగ్గర నుంచి జనకుని దగ్గర నుంచి రాముని కథ ఎంతవరకు జరిగిందో కైకేయి, సుమిత్ర, కౌసల్య గురించి అంతా చెప్పుకుంటూ వచ్చి రామ సుగ్రీవుల మైత్రి కూడా చెప్తాడు. చెప్పేసి నేను రామదూతగా వచ్చానమ్మా అంటాడు. అక్కడ అయిపోయినాక మళ్ళీ లంకంతా కాల్ చేస్తాడు. రావణాసురుని దగ్గరికి వెళ్తాడు. క ఎవరు అని అడుగుతాడు రావణాసురుడు, ఎందుకు వచ్చావు, మా వరంతా పాడు చేశావు, నువ్వు ఎందుకు వచ్చావంటే రామదూతోహం అని చెప్పేసి రాముని యొక్క చరిత్ర అంతా చెప్తాడు. రాముని యొక్క సుగ్రీవుని యొక్క సఖ్యత చెప్తాడు. వాలి గురించి కూడా చెప్తాడు. నీవు నిన్ను జయించినటువంటి వాలిని ఒకే ఒక్క బాణం చేత చంపినటువంటి రాముని యొక్క దూతగా వచ్చానని చెప్తాడు. ఎన్నిసార్లు రాముని యొక్క చరిత్ర పునశ్చరణం పునః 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 చెప్తూ వచ్చినటువంటి సుందరకాండలో గొప్పతనం అందుకే ఉంటుంది. రాముల వారిని నెమరు వేసుకోవడంలోనే ఉంటుంది. ఆజానుబాహుమ ధర్మపరాయణుడైనటువంటి పితృవాక్య పరిపాలకుడైనటువంటి రాముని యొక్క చరిత్ర, పతివ్రత అయినటువంటి సీతమ్మవారి చరిత్ర, అలాగే రామసుగ్రీవుల యొక్క మైత్రి యొక్క గొప్పతనం మాటి మాటికి చెప్పబడుతుంది. కాబట్టి సుందరకాండ చాలా గొప్పనైనటువంటిది. అలాంటి సుందరకాండని మనం పదిహే పదహారు రోజులలో ఎలా పారాయణం చేసుకుందామో విభజించుకొని చదువుకుందాం. సంఖ్యాశాస్త్రపరంగా ఉన్నటువంటి మనం పదహారు రోజుల పారాయణం ఎలా చేసుకుందామో చూస్తాం. రాఘవో విజయం దద్యాత్ మమ సీత పతిః ప్రభుః అనే ఇలాగ మనం పదహారు అక్షరాలు కలిగినటువంటి ఈ పాదంలోని శ్లోకంలోని పాదంలోని ఒక్కొక్క అక్షరానికి సంఖ్యాశాస్త్రపరంగా ఎన్ని అని చెప్పబడ్డాయో దాని పరంగానే మనం పారాయణం చేసుకుంటాం. అలా సుందరకాండ పారాయణం మనం ఇప్పుడు చేసుకుందాం. అయితే ఈ సుందరకాండ పారాయణం ఎవరైతే చేయదలుచుకున్నారో ఈ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ద మిగతా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టినటువంటి ఒక్కొక్క రోజు సర్గలు మీకన్నీ వస్తాయి. అవి తప్పకుండా పారాయణం చేసుకొని మంచి అభివృద్ధిని చెందుదాం. మనకున్నటువంటి కష్టాలను పోగొట్టుకుందాం, మనశ్శాంతిని పొందుదాం. అలాగే లోకా సమస్త సుఖినో భవంతు. మన ప్రపంచంలో కూడా ఉన్నటువంటి అందరి కోసం కూడా మనం పారాయణం చేసుకుందాం. అందర అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. అలాంటి నానుడితో మనం సుందరకాండ పారాయణం చేసుకుందాం. శ్రీరామాయ నమః.